నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th June 2025 సోమవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా స్కార్పియో S4+ 2017 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. దీనికి అలాయ్ వీల్స్ రావు, కస్టమర్ అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. Four power windows, power steering, rear AC ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. White colour, manual transmission, 5 speed gear box, ABS brake ఉంటుంది. కేవలం 73,000 మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే 2 లక్షల పైన ట్యాక్సీ కట్టాలి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం 70,000 చిల్లర మాత్రమే తిరిగింది. మహీంద్రా స్కార్పియో S4+ ఇది. వైట్ కలర్, మాన్యువల్, కేవలం ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. బండ్లు ఎక్కడ ఏ పీసుకు రస్టింగ్ రాలేదు. బంపర్ తీసి పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. అప్పటిదాకా పేమెంట్ ఇవ్వాల్సింది. ఒకసారి బండి మొత్తం చూడండి, నచ్చితే ఆ నెంబర్ కాల్ చేయండి. మహీంద్రా స్కార్పియో 2017 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, 2032 వరకు జీవితకాలం ఉంటుంది. ఇగో దీని బయోడేటా దీని మీద ఉంది, చూసుకోర్రి. Scorpio S4+ 1.99 CC అది. ఎంవాక్ ఇంజన్ ఉంటుంది. 2WD అంటే టూ వీల్ డ్రైవ్ బండి. వెహికల్ ఇంజన్ నెంబర్ కూడా ఉంది దీని మీద. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ పాన పెట్టలేరు, బానట్తో సహా. ఇది మరక, పాన పెట్టింది కాదు. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు సార్. పుల్లీలన్నీ ఓకే ఉన్నాయి. Mahindra Scorpio 2017 registration, 17 manufacturing, customer Delhi number sir. NOC, invoice అన్నీ వస్తాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80-90% ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎక్స్ట్రా ఫిట్టింగ్, బండితోటి రావు. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. 7 సీటర్, వెనక రోలో మధ్యలో సీటు రోకు కాళ్ళ దగ్గర ఏసీ ఇచ్చిండు. కింద ఫ్లోర్ మ్యాటింగ్ లేదు, వేసుకోవాలి, లేకపోతే అంత ఖరాబ్ అవుతుంది. ఇగో ఇగో ఇట్లా ఖరాబ్ అవుతుంది సార్ మొత్తం. ఇది రాకి రాకి బాడీ బయటకు వస్తుంది. రియర్ ఏసీ ఉంది. ఇది front position, two air bags ఉన్నాయి. కుషన్ సీటింగ్ ఉంది. Scorpio S4+ sir, Delhi number, NOC, invoice అన్నీ వస్తాయి ఈ బండి కొంటే. Dicky door original, dicky glass original. వెనక రోలో ఇద్దరు కూర్చోవచ్చు, మధ్యలో ముగ్గురు, ముంగట ఇద్దరు. 7 సీటర్ బండి ఇది. డీజిల్ మాన్యువల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది.
కేవలం 70,000 చిల్లర మాత్రమే తిరిగింది sir. Reading original, reading tampering కాదు. టైర్లు నాలుగిటికి నాలుగు 80-90% ఉన్నాయి. ఎక్కడ డోర్లకు రస్టింగ్ రాలేదు సార్. మాన్యువల్ ట్రాన్స్మిషన్, కేవలం 73,129 తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Manual transmission, touch screen music system ఉంది. ఆటో క్లైమేట్ రాదు దీనికి, నార్మల్ ఏసీ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ ఉంటుంది, ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 February manufacturing, sorry, January manufacturing, February registration, Mahindra Scorpio S4+ ఇది. కస్టమర్ ధర 7,75,000 సార్, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.